లక్ష్మీ కటాక్షం పొందటానికి లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైంది తయారు చేసుకుందాం. దానికి కావాల్సింది యాలకులు. ఈ యాలకుల్ని ఫ్రెష్గా ఉన్నవే తీసుకోండి, ఇంట్లో వాడేవి తీసుకోకండి. ఇలా ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి కొంచెం నీళ్లు తీసుకోవాలి. ఇవి కట్ చేసుకుని ఈ యాలకాయలలో చచ్చులు కానీ పగిలినవి కానీ తీసేసేయాలి. చక్కగా పచ్చగా ఉన్న కాయలను మాత్రమే తీసుకోండి, సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ యాలకుల్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో నీళ్ళల్లోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు చక్కగా చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళల్లోకి ఇలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న యాలక్కాయల్ని ఈ నీళ్ళల్లో అయితే వేసేసుకోవాలి. నీళ్ళల్లో ఎక్కువసేపు కూడా నానకూడదండి. జస్ట్ తడి తగిలి పైన కొంచెం మెత్తపడేదాకా ఉంటే చాలు. బాగా మెత్తగా అయిపోయినాయి అంటే మనకి పనికిరావు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా నానిన తర్వాత లైట్గా ఇలా తీసేసుకోవాలి. ఒక గుడ్డ మీదకి తీసేసుకొని వీటిని చక్కగా తుడుచుకోవాలి. ఎక్సెస్గా ఉన్న వాటర్ అంతా పోవాలి. ఇలా పోయిన తర్వాత ఈ యాలకాయలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. దీనికి దారం కావాలి. ఈ దారం తెల్లదారం తీసుకుంటున్నా అండి. ఈ తెల్లదారం చక్కగా సూదిలోకి ఎక్కించేసుకొని ఈ దారానికి కూడా పసుపు అయితే రాసుకోవాలి. ఒకవేళ పసుపు దారం తీసుకున్నప్పటికీ దానికి కూడా పసుపు రాసుకోవాలి. ఇలా చక్కగా పసుపు రాసేసుకోండి. రాసుకున్న తర్వాత ఈ యాలకాయల్ని ఒక్కొక్కటిగా ఇలా గుచ్చుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్యలో పూసలైనా ఏవైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా యాలక్కాయల మాల కూడా చేసేసుకోవచ్చు కంప్లీట్గా. మధ్యలో పూసలు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ యాలక్కాయలు నిలువుగా ఎక్కించుకోవాలండి, అడ్డంగా కాదు. ఇలా నిలువుగా చక్కగా ఎక్కించుకుంటే మాల నిండుగా అందంగా కనపడుతుంది. ఇలా నిలువుగా చక్కగా ఒక్కొక్కటిగా ఎక్కించుకోవాలి. ఇలా సూదిలోకి అన్నీ ఎక్కించేసుకోవాలి. ఇంతకీ ఇక్కడ ఎన్ని ఎక్కిస్తున్నాను అనేది చెప్పలేదు కదండి. ఇక్కడ ఎక్కించేవి ఇరవై ఏడు యాలకులండి. ఎందుకంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆ నక్షత్రం వల్ల వచ్చే దోషాలన్నీ పోవడానికి ఇరవై ఏడు అయితే ఎక్కిస్తాము. ఇంకా ఎక్కువగా అంటే నూట ఎనిమిది కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఈ మాల అయితే సిద్ధమైపోయింది. ఈ మాలకి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా వేసేసుకుంటున్నాను. ఒకవేళ పెట్టుకోపోయినా పర్వాలేదు, ఇలానే యాలకుల మాలని అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారికి యాలకుల మాల అంటే చాలా ఇష్టము. లక్ష్మీ కటాక్షం కలగడానికి చాలా మంచిది యాలకుల మాల అనేది. ఈ యాలకుల మాల వెంకటేశ్వర స్వామికి కూడా బాగా ప్రీతికరమైంది. ఇలా చక్కగా అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజున అలంకరించేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సేవ్ చేసుకుని మీరు కూడా ట్రై చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.